హలో ఫ్రెండ్స్, ఇది చూసారు కదండి ఎంత చిన్నగా ఉందో, చిన్న సైజు బ్లౌజ్ అనమాట. అయితే నేను వీడియో షూట్ చేయాలా వద్దా అనేది ఆలోచించుకుంటున్నాను. చిన్నదే కదా ఏముందిలే అని. అయినా సరే ఆటోమేటిక్గా నాకైతే కెమెరా పెట్టేసి షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఇది ఎందుకు వదలాలి అని. కొత్త కస్టమర్ అనమాట. నన్ను అయితే కొంచెం సేపు ఆలోచించేలా చేస్తుందండి ఈ బ్లౌజు. అలా ఉందనమాట. ఏంటనే చెప్తాను. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, వెనకాల ఓవర్ డీపు. అసలు మొత్తం కూడా నేను ఒక్క నిమిషం ఎలా కట్ చేయాలి అని ఆలోచించుకునేలాగా చేసింది. అదేంటో చెప్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అనమాట, మోచేయి వరకు ఉంటుంది. సో నేనైతే 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసేసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. అసలు నేను వీడియో షూట్ చేయొద్దు అనుకున్నాను, చిన్నదే కదా ఏముందిలే అనుకున్నాను. కానీ భలే ఉందండి. మంచి మనకి ఇలాంటి బ్లౌజులు కటింగ్ చేస్తేనే అందరి కస్టమర్లకి సక్సెస్ అవుతుంది అనమాట. సో దీని నుంచి వచ్చే నాకు ఫీడ్బ్యాక్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడే అయింది బ్లౌజు. నాకు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చెప్పేటప్పుడు చెప్తాను వాళ్ళు ఏం చెప్పారు నాకు అని, సెట్ అయిందా ఏమైందని చెప్తాను. కింద ఒక పావించి వదిలేయండి. హ్యాండ్ ఏమో ఇక్కడ చూడండి, ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి చూడండి ఎంత తేడా ఉందో మన ఆది బ్లౌజ్. ఎందుకంటే వీళ్ళు సింక్ చేయలేదనమాట, లైనింగ్ని తడిపి ఆరబెట్టలేదు, అందుకనే దేని దానికి సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. అయితే ఆర్మ్ లూజ్ చూసుకున్నాను. బ్లౌజ్ చూస్తే చాలా చిన్నగా ఉంది. ఆర్మ్ లూజ్ దగ్గరే నేను ఆగిపోయాను అనమాట, ఏంటి ఇంత పెద్దగా ఉంది ఆర్మ్ లూజ్ అని. సో ఆర్మ్ లూజ్ ప్రకారం మనం చంక డౌన్ ఉంటుంది, అది కరెక్టే. కానీ బాడీ మాత్రం దాని ప్రకారం తీసుకోకూడదు. ఆర్మ్ లూజ్ ప్రకారం వీళ్ళకి బాడీ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు ఎంత వచ్చిందంటే చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు 7.6 వచ్చింది. అంటే ఎక్కువే. యాక్చువల్గా ఈ బాడీని చూస్తే నాకు 6.5 లేకపోతే పావుతొక్క 7 ఇంచులో ఉండాలనుకున్నాను, కానీ 7.6 అనేది అయిపోయిందనమాట. 7 నెంబర్ తోటి వస్తే మనకి ఏం తీసుకోవాలంటే మూడో నెంబర్ తీసుకోవాలి ఆర్మ్ లూజు. ఓకేనా? 7.6కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది కదా, 8.6. 8.6 ఇంటూ 4 అంటే 34 సైజ్ అనమాట. ఇది యాక్చువల్గా 8.6 అనేది వన్ సైడ్ రావాలి, కానీ మనకు అలా రాలేదు, బాడీ తక్కువ ఉంది వీళ్ళకి. సో ఇలా నీట్గా పెట్టేశానండి. నీట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి అయినా చూసుకోవచ్చు, నెక్ కింద నుంచి చూసుకోవచ్చు. ఎలా చూసుకున్నా కూడా మనకి చాలా తక్కువ ఉందన్నమాట. చూడండి 14.5 ఉంది, అంటే 7.25. 14.5 అంటే 7.25 కదా. మనకి ఆర్మ్ లూజ్ ప్రకారం చూస్తే 8.6 అంటే ఇదేంటి, వీళ్ళకి బాడీ తక్కువ ఆర్మ్ లూజ్ ఎక్కువ అనమాట. ఓకేనా? అసలు ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ అనేది అసలు మ్యాచ్ అవ్వలేదండి. ఎలాగో మొత్తం మీద ఫైనల్గా అయితే నేను సెట్ చేశాను చూడండి. ఇక్కడ నుంచి చూసుకుంటే మాత్రం పైనుంచి ఇక్కడ వరకు చూసుకుంటే 14.5 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. ఎటు చూసుకున్నా కూడా మనకి 8.6 అయితే రావట్లేదు చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే. అలా ఒక రెండుకి 3 సార్లు చెక్ చేసుకోవాలండి. నాకు ఈ బ్లౌజ్ వాళ్ళు వేసుకున్న తర్వాత ఫీడ్బ్యాక్ ఎలా ఉందో ఖచ్చితంగా షేర్ చేస్తాను మీకు. ఓకేనా? మీరు కూడా చూడాలి, అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా నేను చెప్తాను మీకు. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7వ నెంబర్ కదా అందుకుని. ఇప్పుడు క్రాస్గా 7.6కి మార్కింగ్ వేసుకోండి.
7.6కి ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా హ్యాండ్ లూజ్ కూడా మీరు చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. మీకు బాడీ పెద్దగా లేదు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకుని స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. అంటే సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా 1.5కి మార్కింగ్ వేసుకోండి. మనకి 7వ నెంబర్ కదా, షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు. ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులకు 2 ఇంచులు. ఇక్కడ మనం సైడ్కి ఇలాగ అతుకులు వేసుకోవచ్చు. తర్వాత ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలా లోతు తీసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనకైతే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్. మనం ఏం చేయాలంటే ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టుకుంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. అయితే నేను ఏం చేస్తానంటే కూర ఉన్న క్లాత్ని ఒక 1 ఇంచు 1.5 ఇంచు వరకు కట్ చేస్తాను. అలా చేయటం వల్ల నడుము దగ్గర పట్టి మనకి జాయిన్ చేయడానికి ఆ క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి, పట్టి అతుక్కోవాలి కదా అందుకోసం అనమాట. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మన కింద పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ కుట్టాల్సిన పని ఉండదండి. అయితే మనకి వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. ఖర్చులు కావాలి కదా అందుకుని. హైట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే హైట్ తీసుకోవాలి. ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని కింద నుంచి మనం కింద పట్టికి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర కూడా కావాల్సినంత ఖర్చు అనేది పెట్టేసుకోండి, సరిపోతుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇలాగ హైట్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ మార్కింగ్ చాలా ఇంపార్టెంట్. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే పెద్దగా అయిపోతుంది చెస్ట్, కాబట్టి వీళ్ళకి బాడీ చెస్ట్ తక్కువ ఉంది, బాడీ తక్కువ ఉంది. చెస్ట్ అంటే మీకు అర్థం కాదేమో, బాడీ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది అనమాట. నాకు ఆర్మ్ లూజ్ చూడగానే బ్లౌజ్ చూడగానే అర్థమైపోయింది. నేనైతే 7.25 తీసుకుంటున్నానండి. 14.5 వచ్చింది కదా, 7.25 అయితే తీసుకుంటున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలియదు, చూసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, వెనకాల చూడండి నెక్ దగ్గర హుక్స్ పట్టి ఉంది కదా, ఆ హైట్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగ ఖర్చులతో కలిపి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఫుల్ షోల్డర్ ఫస్ట్ అయితే నెక్కి 2 ఇంచులు ఇస్తాను, ఫుల్ షోల్డర్ 5 ఇంచులు అనమాట. నెక్కి 2 ఇంచులు, వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, కింద 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. చిన్న షోల్డర్ ఎంత ఉందో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే వాళ్ళకి కావాల్సినంత షోల్డర్ అయితే వాళ్ళకి వచ్చేస్తుంది. నాకు ఫుల్ షోల్డర్ 5 మీద ఒక గీత వచ్చిందండి. 5 ఇంచులు తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు, నేనైతే 5 ఇంచులు తీసేసుకుంటాను, ఒక గీత వల్ల ఏం ప్రాబ్లం లేదు. కింద కూడా అంతే 5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నానండి. మరి మనకి పాతకు 8 ఇంచులు వచ్చింది కదా ఆర్మ్ లూజు, అందుకనమాట. ఇది ఖచ్చితంగా సెట్ అవుతుందని కూడా నాకు కూడా లేదు, అంటే చెస్ట్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో నాకు తెలీదు. ఇప్పుడు నేను రౌండ్ చెక్ చేస్తాను. ఈ కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 7 మీద 6 గీతలు వచ్చినాయి. అయిపోయింది. 1.25కి మార్కింగ్ వేసుకోండి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు అస్సలు మ్యాచ్ అవ్వలేదనమాట. చెస్ట్ అనేది ఎక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ వెళ్ళిపోయింది, చెస్ట్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది. అయితే 6 ఇంచులు తీసుకున్నాను చంక డౌను, అది సరిపోతుందండి, వీళ్ళ సైజుకి 6 ఇంచులు అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేశానంటే అసలు మనం తీసుకున్న చెస్ట్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేశాను. మళ్ళీ వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్లో కూడా కింద నుంచి చంక డౌన్ చూశాను, మంది వాళ్ళది మ్యాచ్ అయిపోయింది. అంటే వీళ్ళకి బ్లౌజ్ కరెక్ట్గా ఉందన్నారు కదా అని చెప్పేసి చెక్ చేశాను అనమాట. ఎన్ని రకాలుగా చూసినా కూడా నాకు చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. అసలు మనం తీసుకున్న చెస్ట్ కరెక్టా లేదా, ఫుల్ షోల్డర్ కరెక్టే, చంక డౌన్ కూడా కరెక్టే, కానీ చెస్ట్ అనేది మనకి మ్యాచ్ అవ్వట్లేదు. కాబట్టి నేను ఏం చేశానంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర సగానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసుకుని ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూశాను ఎంత వచ్చింది అసలు అని. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు 7.7 వచ్చింది. ఓకేనా, 7.7. నేను ఇదే మార్కింగ్ 7.7 అనేది ఇక్కడ వేసుకున్నాను. ఇక్కడ ఒక 7.7కి పాతకు 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ చెక్ చేసుకుంటే ఇప్పుడు మ్యాచ్ అయిందనమాట. అంటే నాకు చెస్ట్ లూజ్ అనేది సరిగ్గా తెలియలేదు. ఇలాగ మనం అన్ని రకాలుగా తెలుసుకుంటే మంచిగా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ మీద వచ్చిన ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా స్టిచ్చింగ్ ఛానల్లో అంటే స్టిచ్చింగ్ వీడియోలో షేర్ చేస్తానండి. కింద 2.5 ఇంచులు తీసుకున్నాను, పైన 2 ఇంచులు, కింద 2.5 ఇంచులు. స్టిచ్చింగ్ వీడియో ఇప్పుడు పోస్ట్ చేయను, వాళ్ళు నాకు సిస్టర్ కామెంట్ చేసిన తర్వాత ఎలాగుంది ఫిట్టింగ్ అనేది కామెంట్ చేసిన తర్వాత వాట్సాప్లో పెట్టమని చెప్తాను, మీకు చూపించడానికి బాగుంటుంది కదా. చూసి అప్పుడు చెప్తానండి వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చింది ఏంటి, మనకి అంతా బాగా సెట్ అయిందా లేదా అని. ఓకేనా? ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. కొత్త కస్టమర్ కదా, మనకి వాళ్ళకి ఎలా ఇష్టపడతారో మనకు తెలియదు. నాకైతే మ్యాచ్ అయిపోయింది. పైన 2 కింద 2.5. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నడుము లూజు ఎంత వచ్చిందో చూడండి. చాలామంది చెప్తారు నడుము లూజులో నాలుగో భాగాన్ని ఆర్మ్ లూజ్ కింద తీసుకోవాలని, అలా తీసుకోకూడదు. 26.5 వచ్చింది. 26 డివైడెడ్ బై 26.5 కదా, డివైడెడ్ బై 4, 6 మీద 6 గీతలు వచ్చింది నాలుగో భాగం. కానీ ఆర్మ్ లూజు 6 మీద 6 గీతలు తీసుకుంటే వీళ్ళకి సెట్ అవ్వదు. 7.6 వచ్చింది. చూసారా ఎంత డిఫరెంట్ ఉందో. అలా ఉంటాయండి బాడీలు అనేవి. బాడీని బట్టే మనకి కటింగ్ అనేది మారుతుంది అనమాట. సో 6.6కి 1 ఇంచ్ కప్పితే 7.6. సో ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అయితే తీసుకున్నాను. వీళ్ళకి ఏమో నడుము లూజ్ తక్కువ, బాడీ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ, అలా ఉంది అన్నమాట. చూడడానికి చిన్నగానే ఉంది ఏముందిలే అనుకున్నాను, కానీ వీడియో షూట్ చేయడం అనేది ఒక మంచి పని అయిందండి. చాలాసేపు ఆలోచించాను అనమాట, ఈ చిన్న సైజు బ్లౌజ్ కూడా తీయాలా అని. సరే ఇంకా మన చేతిలోకి వచ్చిన బ్లౌజ్ని ఎందుకు వదిలేయాలి. నాకు అస్సలు ఏ బ్లౌజ్ అయినా సరే మీకు చూపించకుండా అయితే ఉండట్లేదండి. బాగా మీరు కనెక్ట్ అయిపోయారనమాట. ఏదొక బ్లౌజు మీకు నా దగ్గర వచ్చిన ప్రతి బ్లౌజ్ చూపించడం వల్ల నాకు ఎక్కువ బ్లౌజులు వస్తున్నాయేమో అనుకుంటున్నారు మీరు. చాలామంది అంటున్నారు అక్క మీరు రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారు అని. నేను కుట్టిన ప్రతి బ్లౌజు మీకు చూపిస్తానండి. నేను కుట్టేది తక్కువే, కానీ ఏది వదలను అనమాట. ఏదైనా సరే ఏదో ఒక టిప్పు మీకు దొరుకుతుంది కదా, అందుకునే. అయిపోయిందండి back part cutting. Front princess cut చాలా అంటే చాలా ఈజీ తెలుసా. నా మెథడ్లో కట్ చేస్తే మాత్రం మీరు పక్కా 100% అయితే సక్సెస్ అయిపోతారు. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూద్దాము. నేను ఆర్మ్ లూజ్ మళ్ళీ చెక్ చేస్తున్నాను. కాజా మనకి పైన ఖర్చు వదిలేసి. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి. 6 ఇంచులు అనేది. 6 కన్నా ఎక్కువ పెడితే పట్టేస్తుంది అన్నమాట చెస్ట్ దగ్గర. ప్రిన్సెస్ కట్ కదా, సాగదు. అదే మన ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ అయితే వేరే లెక్క వస్తుంది. అది కూడా మీరు చూసుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కట్ అయితే ఒకలాగా, ప్రిన్సెస్ కట్ సాగదంటే స్ట్రేట్ కట్ వేస్తాం కదా, సాగదనమాట, పట్టేస్తుంది. అదే క్రాస్ కటింగ్ అయితే కొంచెం సాగుతుంది కాబట్టి పర్లేదు. ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు పెట్టాం కదా, అది మన వైపుకి వచ్చేయాలన్నమాట. వచ్చేసి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, 1 ఇంచ్ వదలాలి. హాఫ్ ఇంచ్ కన్నా 1 ఇంచ్ బెస్ట్. ఇక నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి.
ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో నీట్గా సదిరేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అప్పుడు మనకి నెక్ డీప్ ఎంత ఉందో ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా స్కేల్ పెట్టేసుకుంటే మీకు నెక్ రౌండ్ తెలిసిపోతుంది. ఇక్కడి నుంచి కూడా చూసుకున్న చెస్ట్ లూజ్ అనేది నానా రకాలుగా వస్తుందండి, ఒక్క రకంగా రావట్లేదు అనమాట. ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఇందాక తీసుకున్నాను కదా, అలా తీసుకుంటే సరిపోతుంది. కొంచెం లూజ్ వచ్చినా పర్లేదని చెస్ట్ దగ్గర ప్రాబ్లం ఏం లేదు, కుట్టు వేసుకుంటే అప్పుడు సెట్ చేసుకోవచ్చు. కానీ టైట్ వస్తేనే ప్రాబ్లం. 6 ఇంచుల కన్నా ఎక్కువ తీసుకోకూడదు ఇంకా చంక డౌన్. ఇక్కడ నెక్ చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే 5 ఇంచులు కన్నా 2 గీతలు ఎక్కువ వచ్చిందనమాట. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకుందాం. పైనుంచి తీసుకోండి ఇలా నెక్ రౌండ్ అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కట్కి ఈ చిన్న సైజు బ్లౌజ్కి చెస్ట్ పాయింట్ 10 ఇంచులు. ఓకేనా, 10 ఇంచులకి మార్కింగ్ వేయండి. కింద మన వైపు నుంచి 3 ఇంచులు, అక్కడ నుంచి 1.5 ఇంచు, పైన చెస్ట్ పాయింట్ దగ్గర 3.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే కింద దానికన్నా పైకి మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. కట్ చేసి కుడతాం కాబట్టి ఈ మార్కింగ్. ఓకేనా, మన సైడ్కి ఒక 1 ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్నాం తెలుసా, ఆ 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటే కట్ చేస్తాం కదా, మనకు అక్కడ కవర్ అవుతుంది అనమాట. అది నేను చెప్పేదానికన్నా మీరు కుడితే కానీ తెలీదండి, కుడితేనే మీకు ఫిట్టింగ్ అనేది తెలుస్తుంది అనమాట. నేనైతే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేయను, మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకున్న తర్వాత దాని మీద కుట్టు వేసుకుని కట్ చేసి కుడతాను అనమాట. మీరు స్టిచ్చింగ్ వీడియో చేసి చూస్తే తెలిసిపోతుంది. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. ఇక్కడ హైట్ ఒకసారి చెక్ చేస్తాను, కరెక్ట్గానే ఉంది. ఇక్కడ డాట్ ఇస్తాం కదా కాబట్టి కొంచెం పైకి ఎత్తేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఇక్కడ నుంచి కొంచెం కింద నుంచి డాట్ వచ్చిన చోట ఒక పావు ఇంచు కింద నుంచి కట్ చేసి కుట్టండి. అప్పుడు మీకు ఎత్తినట్టు రాదు, ఇలా డాట్ పట్టుకుంటాం కదా. అదే మీరు కప్స్ పెడితే ఒక హాఫ్ ఇంచ్ అయినా పెట్టాలి, కప్స్ హైట్ ఉంటాయి కదా. ప్రతిదీ కూడా మనం చేసే పనులు బట్టే మారుతూ ఉంటుంది అనమాట కటింగ్ అనేది. చార్ట్లు ఇమ్మని చార్ట్ ఇవ్వండి అక్క అని అడుగుతారు. ఇలాంటివి వచ్చినప్పుడు చార్ట్ ఇచ్చాను అనుకోండి, చార్ట్ చూసుకుంటూ కట్ చేస్తే నన్ను తిట్టుకుంటారండి. బాడీని బట్టే కటింగ్ ఉంటుందండి, నేను మరీ మరీ చెప్తున్నాను. చార్ట్స్ అయితే నా దగ్గర నేను ఇవ్వను కూడా. చాలామంది ఈజీగా ఏదేదో రాసేసి ఇచ్చేస్తూ ఉంటారు, నాది ఆ టైప్ కాదు, జెన్యూన్గా ఉంటుంది. చార్ట్ ప్రకారం వెళ్తే మీకు బ్లౌజులు సెట్ కావు. కష్టమైన బ్లౌజులు వచ్చినప్పుడు సెట్ కాకపోతే నన్నే తిట్టుకుంటారు మీరు, అక్క మీరు ఇచ్చిన చార్ట్ ప్రకారం కట్ చేసి రాలేదు. నాకు నేను ఇచ్చిన ప్రకారం కట్ చేయడం కాదు, మీకు వచ్చిన బ్లౌజ్ ప్రకారం కట్ చేయండి. నేను ఎంతమంది చార్ట్స్ అడిగినా కూడా ఇవ్వనండి, నేను అందుకనే చెప్తాను చార్ట్ ప్రకారం వెళ్ళకూడదు అని. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఉంది కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసాను. 2 హ్యాండ్స్ రావాలి మనకి.
ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా కొంచెం ఎక్కువ కట్ చేస్తున్నాను, ఎందుకో తెలుసా, సైడ్కి నాకు అతుకులు పడతాయి కదా. నాకు అలా కట్ చేయడం వల్ల ఇప్పుడే స్టిచ్చింగ్ చేశాను, చాలా బాగా కుదిరింది. అసలు నాకు ఎక్కడ ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్యాక్ వైపుకి అంటే ఓపెనింగ్ వైపు పెట్టేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకు ఉండాలి. అలా కానీ మీరు చేయలేదా బ్లౌజు మాత్రం పాడైపోతుంది. ఏదో లైనింగ్ కంటే పొరపాటుగా చేసిన జాయింట్ వేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది, కానీ ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి ఫ్రంట్ పార్ట్లో, ఓకేనా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. సో ఇదంతా కూడా గమ్ముతో జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసేసుకున్నామంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ వీడియో మాత్రం నాకు కస్టమరు ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, నేను వాట్సాప్లో పెట్టమంటాను రిప్లై, ఎందుకంటే మీకు చూపించడానికి బాగుంటుందని. వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి మీకు చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.